నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరిలోని బంగారుపేటలో 1వ తేదీ సోమవారం విషాదం చోటు చేసుకుంది. పింఛన్ కోసం తిరుపతి నుంచి బంగారుపేటకు వచ్చిన 80 ఏళ్ల వృద్ధుడు బోడిచెల్ల వెంకటయ్య గుండెపోటుతో మృతి చెందాడు. కుటుంబ సభ్యుల వివరాల మేరకు పింఛన్ కోసం తిరుపతిలోని కుమార్తె వద్ద నుంచి స్వగ్రామం బంగారుపేటకు వచ్చిన బోడిచెల్ల వెంకటయ్య 1వ తేదీ ఉదయం వాలంటీర్తో పింఛన్ వివరాలు అడిగి తెలుసుకున్నాడు. అదే రోజు సాయంత్రం తమ నివాసంలో సొమ్మచెల్లి గుండెపోటుతో మృతి చెందారు. పెన్షన్ కోసం ఆవేదనలో గుండెపోటు వచ్చిందని కుటుంబ సభ్యులు తెలపడంతో విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మంగళవారం సాయంత్రం కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ బొడిచెల్ల వెంకటయ్య మరణం చంద్రబాబు హత్యగా అభివర్ణించారు. తెలుగుదేశం పార్టీ వాలంటరీ సేవలను రద్దు చేయడం వల్లనే ఈ దురదృష్టకర సంఘటన జరిగిందన్నారు. జరిగిన సంఘటనను జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వెంకటయ్య కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నిరుపేద బొడిచెల్ల వెంకటయ్య మరణం బంగారుపేటలో విషాద ఛాయలు అలముకున్నాయి.
అన్నీ బాగున్నాడు, బీపీ షుగర్ కానీ లేదు సార్. ఎంత హ్యాపీగా ఉన్నాడో, ఆనందంగా పెళ్లి కొడుకు మాదిరిగా తెల్ల బట్టలు వేసి నేను బస్సు ఎక్కించి హాయిగా వచ్చి హ్యాపీగా వచ్చినాడు. ఆడపోయే కలిపి సచివాలయంకి ఈరోజు మేము పింఛను అన్నాము. ఆయనకి అక్కడికే ఎండకి ఆయనకి వచ్చి ఎందుకు ఆయనకి అక్కడే కుప్పకూలిపోయినాడు సార్. ఆయన చాలా బాధేసింది. ఏదో నెల నెల పింఛన్తోనే బతుకుతారు సార్ ఆయన. ఏదంటే మా ఇంటికి వస్తాడు, ఒక 4 రోజులు ఉంటాడు, మళ్ళీ పింఛన్ తీసుకుని ఇక్కడ 4 రోజులు బతుకుతాడు సార్ ఆయన. అలాంటి ఆయనకి చాలా అన్యాయం సార్, మాకు చాలా అన్యాయం సార్. పెద్ద బిడ్డలు చాలా, మేము మా నాన్న దిక్కు, పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు, ఎంత పెద్ద దిక్కుగా ఉన్నాడు సార్. ఈ ప్రభుత్వం ఇలా చేసిన వల్ల, మా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలా చేసిన వల్ల మా నాన్న చాలా కోల్పోయినాం సార్. మేము చాలా బాధపడుతున్నాం. నిన్నటి నుంచి మేము కోలుకోలేకున్నాం సార్.
సచివాలయం కాడికి వెళ్ళాడు, అయ్యా పెన్షన్ అని అడిగాడు. ఇప్పుడు కాదమ్మా, చంద్రబాబు నాయుడు నీకు తెలియదు కదా పెద్దనా, ఈ విధంగా 3వ తేదీ 4వ తేదీ ఇస్తారు పెన్షను. ఈ విధంగా వాలంటీర్ రిటర్న్ తీసుకునేసారు, మొబైల్స్ సిమ్స్ అన్ని రిటర్న్ తీసుకునేసారు, మీకు తెలియదు కదా చెప్తున్నాను, నువ్వు 2 రోజుల తర్వాత రా అన్నారు. ఇంటికి వచ్చాడు, మంచినీళ్ళు తాగాడు, ఇదే బల్ల మీద కూర్చున్నాడు. ఈ విధంగా ఇప్పుడు ఎవరంటే పెన్షను ఈ విధంగా 3వ తేదీ 4వ తేదీ ఇస్తారంటున్నాడు.
అక్కడే షాక్ అయిపోయినాడు సార్ ఆయన.
అదే అదే మళ్ళీ వస్తుందా రాదా
రాదని ఆయనకి చాలా అయిపోయినాడు సార్.
మీకన్నా వాలంటీర్స్ మమేకం అయిపోయారు.
మేమైతే ఇంకా తట్టుకోలేకున్నాం సార్. బాగా పంపించింది దాన్ని తలపోసి నేను నాకే అంటే నేనైతే ఇంకా కోలుకోలేకున్నాను సార్.
ప్రభుత్వం అధికారంలో నుంచి 6 గంటలకి వాలంటీర్
నేనైతే తిరుగుతా ఉన్న మనిషి కదా సార్.
అంతే కదా.
ప్రభుత్వం
అయ్యారు ఇద్దరు కూతుర్లు, ఇంకొక ఆమె లేదు.
చూడండి సార్, ఇలా ఈసారి మాకు ఏదైనా చెప్తే సార్ చేస్తారు సార్ మాకు. సరే సరే సార్, ఏదైనా చూడండి సార్, మేము పేదవాళ్ళం సార్, మాకు ఆడబిడ్డలు.
మనకి ఏదైనా చేయాలంటే కష్టం
జగన్మోహన్ రెడ్డి దృష్టికే తీసుకువెళ్తాం.
సార్, మేము ఫస్ట్ సార్, మేము ఫ్యాన్స్ కానీ జగన్మోహన్ సార్ ఫ్యాన్స్ సార్ మేము.
ఇలాంటివన్నీ పెట్టింది ఆయన.
మేము రావాలని కూడా కోరుకునేది గట్టిగా ఆ సార్ రావాలని సార్. మేము చాలా చేస్తారు మాకు, మా పిల్లలకి అమ్మఒడి కానించి. నాకు టైలరింగ్ కుడతాను సార్ నేను, మా అత్తగారు టైలరింగ్ మాకు వేశారు. ఆ సార్ని ఎప్పటికీ నేను మర్చిపోను. మాకు అన్న మాదిరిగా మాకు చాలా సహాయం చేశారు.
కృష్ణ సార్, మన ఇంటికి వస్తారు. ఒక మాట చెప్పామంటే
మాకు ఇప్పుడు కానీ ఏదైనా చేయండి సార్. మేము ముగ్గురు ఆడబిడ్డలు, మనవడు ఉన్నాడు ఆయన.
దగ్గరుండి చేస్తారు సార్. చెప్పకూడదు, అన్నకు అన్ని ఇష్టం ఉందో చెప్తున్నా నేను మనస్ఫూర్తిగా. అన్న అన్ని చేస్తాను.
అంతేలే, ఒకరికొకరు ఉంటాం. ఫైనల్ మనందరికీ జగన్మోహన్ రెడ్డి.
అవును సార్.
జగన్ అన్న.
మనకు ఫస్ట్ జగన్ అన్న సార్.
అదే.
మీరు కానీ మాకు అన్నే సార్.
ఇది గుర్తించి ఇలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఇంటికి పంపించి ఆ పెన్షన్ 1వ తేదీ ఉదయం కల్లా అందజేస్తా ఉంది.
అసలు మా నాన్నకి పెన్షన్ అంటే ఏం పిచ్చిదండి సార్.
వీళ్ళకి ఏమి ఆనందం.
సార్, ఆడికి జనాలు వచ్చేసారని పరిగెత్తుకుంటా వచ్చేసారు ఆయన.
పెన్షన్ 3వ తేదీ 4వ తేదీ సార్ తెలుసుంటే సార్ వచ్చిండేవాడు కదా.
అసలు వాలంటీర్లు తీసేస్తాడు.
అవును సార్, చాలా నష్టం చేశారు సార్. మా నాన్న సార్ అంత వయసుగానే అంత కానీ ఏ
మా అన్నతో బాగా స్నేహంగా ఉంటారు సార్ ఈయన. మా గంగన్నతో అత్త వల్ల ఆయన పరిచయం అంతే. నువ్వు పోరా, మీ అమ్మని పంపించు.
ఎంత సరదాగా ఉంటాడు సార్.
నువ్వు పోనా అన్న, ఆడున్నా.
మా పిల్లలు ఇప్పుడు కూడా కోలుకోలేకున్నారు తాత లేరనేసి అంటే.
నేను ఇప్పుడే చెప్తాను, ప్రతి సంవత్సరం ఉండేది.
అవును సార్.
కూతురు నువ్వు అట్ట బొమ్మ.
బీపీ షుగర్ లేదు కదా సార్.
బీపీ షుగర్ ఏం లేదు. తెలుగుదేశం చంద్రబాబు కుట్ర.
అవును సార్. అవును సార్.
వాలంటీర్లు ఉండకూడదు, ఇలాంటి వాళ్ళకి మంచి చేయకూడదు.
అవును.
ఏమి నేను అందుకే చెప్పిన.
అలాంటి వాళ్ళు సడన్ గా షాక్ వస్తే ఎట్లా తట్టుకోగలుగుతారు సార్ వాళ్ళు?
నేను అందుకే చెప్పిన, ఇది హత్య చంద్రబాబు చేశాడు అని. అంతే కదా.
ఇది నిజమే సార్, నిజమే సార్ ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామ్మా ఇది. ఎల్లుండే వస్తున్నారు, తప్పకుండా ఆయన దృష్టికి
చాలా thank you sir.
ఇల్లు కూడా చాలా పాతకాలం ఇల్లు సార్. స్కీమ్ ఇల్లు కూడా ఒకటి పెట్టాడు.
అవును సార్.
ఎవరు లేరు సార్, మా నాన్న లేడు. మా తాతకి ఇద్దరు కొడుకులు సార్. మా కొడుకు
ఏం ఆధారం లేదు సార్ ఆ బిడ్డకి.
అదే ఇవన్నీ తీసుకోబోతాం సార్ దృష్టికి తీసుకువెళ్తాం. నా వీడియోలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తీసుకొని సార్కి.
చిన్న కూతురు సార్, మా ఇంట్లోనే ఎక్కువ వస్తారు సార్. నడుపు కూతురు సార్.
తిరుపతిలో ఉంటారు.
అవును సార్, నేను తిరుపతిలో ఉంటాను.
నేను నిన్న సార్ సుజాత అమ్మ అంటారు సార్ నన్ను. నేను పోయి వెంకటగిరికి ఎంత చెప్తానమ్మా, ప్రతిసారి సార్ 20 రోజులు అలా ఉంటాడు మా ఇంటికి వస్తే. నాకు మా నాన్న అమ్మలాగా చూసుకుంటాను సార్ నేను. ఆయన నన్ను అమ్మ అంటాడు, సుజాత నా పేరు, సుజాత అమ్మ అని ప్రేమగా పిలుస్తారు. కానీ ఇంకా ఆ పిలుపుకి నేను ఇంక నోచుకోలేదని నేను చాలా తట్టుకోలేకపోతున్నాను. రాత్రి నుంచి తట్టుకోలేకపోతున్నాను సార్ నేను. ఆ పిలుపు ఉంటే నాకు ఎంత బాగా తెలుసా, సుజాతమ్మ సుజాతమ్మ. ఇంకా నాకు ఇంకెవరున్నారు నన్ను పిలిచేదానికి?
బల్ల ఉండింది సార్, చనిపోయాడు, బల్ల మీదే తీసేసాము. బల్ల మీద మాట్లాడతాడు. ఇలా దారిలో ఎవరు పోయినా పిలిచి మాట్లాడతాడు. ఏదైనా జరుగుతుంది రేపు స్పెషల్, ఈ విధంగా పింఛన్ పెరిగిందంట అని అంతా దారిలో పోయి అందరూ పిలిచి చెప్తాడు.
కొంచెం పెన్షన్ వల్లే కొంచెం కుంగిపోయారు.
అంతే కదా.
చాలా బాధపడుతుంది ఇప్పుడు ఉండే.
పెట్టడం వల్ల ఏమొస్తుంది వాళ్ళకి? అకాల మరణానికి లోనైన వెంకటయ్య కుటుంబానికి వెంకటగిరి నాయకులు, కౌన్సిలర్స్ అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ మేమందరం ఈ కుటుంబానికి అండగా ఉంటాము. కొన్ని విషయాలు కూడా తెలియజేశారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ముందు ముందు భవిష్యత్తులో వారికి అండగా ఉంటూ మంచి చేస్తామని తెలియజేస్తూ, ప్రతిపక్షాలకి ఇది ఒక కనువిప్పు కావాలి. ప్రజలకు మంచి చేయాలనే కోరుకోవాలి కానీ వారి చర్యల వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని తెలుసుకొని ఇంకనైనా మంచి బుద్ధితో మెలగండి, మంచి మనసుతో పనిచేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.